Secunderabad cantonment assembly నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తాను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, తాను ఎమ్మెల్యేగా గెలిస్తే ప్రజా సమస్యలు తీర్చే దిశగా కృషి చేస్తానని బీజేపీ కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి వంశ తిలక్ అన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు సిక్ విలేజ్ కట్ట కింద బస్తీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన బస్తీ కాలనీ వాసులతో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. మోడీ పాలనకు ప్రజలు చైతన్యవంతులై బీజేపీని గెలిపించేందుకు దేశవ్యాప్తంగా ఓటర్లు సిద్ధమయ్యారని, అదేవిధంగా తనను కంటోన్మెంట్లో మల్కాజిగిరిలో ఈటెల రాజేందర్ను గెలిపిస్తే ఈటెల రాజేందర్ మంత్రి అవుతారని ధీమా వ్యక్తం చేశారు. ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నారు. తనను అత్యధిక మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించి సహకరించాలని కోరారు. ముఖ్యంగా కంటోన్మెంట్లో రోడ్లు, వీధి దీపాలు, ఇండ్ల పట్టాలు, గృహ నిర్మాణ తదితర సమస్యలు ఎన్నో ఉన్నాయని, వాటిని పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బానుక మల్లికార్జున్, బిఎన్ శ్రీనివాస్, భాగ్యలక్ష్మి, అనురాధ, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
చాలా ఉన్నాయి. కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ చాలా చక్కగా చాప కింద నీరు లేక మేము పోతాం. తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తాం. మీరు కూర్చున్న రోడ్డు చూడండి తల్లి, కొత్త రోడ్ అది మొన్ననే వేసినాం వన్ మంత్ కింద. మా కాలనీ ఇక్కడ ఉన్న మహిళలకు అందరికీ కార్యకర్తలకు తెలుసు. ఈ విధంగా అభివృద్ధి చేసినాం మేము. ఇగో ఈ లంకా అపార్ట్మెంట్ ఉంది. ఈ అపార్ట్మెంట్కు వాటర్ వాటర్ కనెక్షన్ విషయంలో ఒక వన్
రోజు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మరియు మల్కాజ్గిరిలో ఎలక్షన్స్ వస్తున్నాయి. అన్ని చోట్ల సభలు జరుగుతున్నాయి. అయితే కేవలం ఒకే ఒక బై ఎలక్షన్, అన్ని పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి, కానీ ఒకే ఒక బై ఎలక్షన్ దురదృష్టవశాత్తు ఒక నవయువ యువతి చనిపోయిన కారణంగా ఇక్కడ బై ఎలక్షన్స్ వచ్చింది. లాస్య నందిత. సరే, రాజకీయ పరంగా విభేదాలు ఉన్నప్పటికీ ఆ అబ్బాయి చిన్న వయసులో చనిపోయినందుకు నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇక్కడ కట్ట కింద బస్తీ, వాహాబ్ నగర్ మరియు చుట్టుపక్కల పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాసులందరూ కూడా ఈ సమయంలో ఇక్కడ చేరుకుని నాయకులు చెప్తున్నటువంటి సమాచారాన్ని, సందేశాన్ని వినడానికి ఏకీకృతమై ఇక్కడ అందరూ మీరు రావడం, మరి భారతీయ జనతా పార్టీకి చైర్లన్నీ నిండిపోయిన ఈ సమయంలో కూడా అది చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ యొక్క గెలుపుకు సంకేతం అని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
వేదిక మీద మన సాంప్రదాయం ప్రకారం వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ నాయకుడు, మా అమ్మగారిని చూసి మా అమ్మగారితో పనిచేసినటువంటి నాయకుడు, దాదాపు ఎనభై నాలుగు సంవత్సరాల పెద్ద మనిషి శ్రీ మునుస్వామి గారు, మరియు మాజీ వైస్ ప్రెసిడెంట్, ఒకే కుటుంబంలో ఇద్దరు వైస్ ప్రెసిడెంట్ కావడం అనేది చాలా అరుదు. ఏ అవకాశం వచ్చినా మన భానుక మల్లికార్జున ఆయన వైస్ ప్రెసిడెంట్ కావడం కానీ, దాని తర్వాత అన్న ధర్మపత్ని సతీమణి నర్మద గారు కూడా వైస్ ప్రెసిడెంట్ కావడం కానీ, సరే అమ్మకతే అంటున్నారు. మరి ఒక పురుషుడి వెనకాల మహిళ ఎట్లయితే ఉంటుందో,
ప్రచారం మొన్న నామినేషన్ వేసిన తర్వాత మా మా భానుక మల్లికార్జున చెప్పిండు, ఇది ఫ్లవర్ కాదు ఫైర్ అన్నాడు. సరే, ఇంకో మాట నేను సినిమా పక్కిలో చెప్పాలంటే, లేటుగా వచ్చినా కానీ బుల్లెట్ దిగిందా లేదా అన్నది ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా ప్రజలు, అంటే మేము కాదు దించేది, కంటోన్మెంట్ ప్రజలు బుల్లెట్ దించి చూపిస్తారు. ఖచ్చితంగా బీజేపీ ఓటేస్తారు. అత్యధిక మెజార్టీ పడి ఇరవై ఐదు వేలు అన్నాడు, దానికంటే ఎక్కువ మెజార్టీతోని భారతీయ జనతా పార్టీని అటు ఈటెల రాజేందర్ని ఇటు వంశతిలక్ గారిని తప్పకుండా గెలిపించి మమ్మల్ని అసెంబ్లీకి ఆయనని పార్లమెంట్కి పంపించేటటువంటి ప్రక్రియ అందరు నిర్ణయించుకున్నారన్నా, అందరు నిర్ణయించుకున్నారు. మీకు చేతగాక ఏం చేస్తున్నారు మీరు? ఇగో నాయకుల్ని కొనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆరు నిమిషాలు పనిచేసేటటువంటి స్వరూప గారు మా దగ్గర ఉన్నారు. డబ్బులు ఆఫర్ చేస్తే దగ్గరికి పోలేదు ఆమె, సరే అని పక్కకు పంపించింది. పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా కాదు, సెవెన్ థర్టీ దాకా పనిచేస్తుంటే మా మహిళా కార్యక్రమాలను. ఇగో విజయలక్ష్మి గారు ఉన్నారు, భాగ్యలక్ష్మి గారు ఉన్నారు. ఈ వయసులో అవసరమా? ఎవరి కోసం పోరాటం చేస్తుంది? మీ అందరి కోసం పోరాటం చేస్తుంది. సో అటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ ఉన్నారా? సాయంత్రం కాగానే అన్నా మరి ఏది జర దాహం అవుతున్నటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి నాయకులు మా దగ్గర లేరు. మా దగ్గర నిజమైన కార్యకర్తలు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కోసం, దేశం కోసం, ధర్మం కోసం, ప్రజల కోసం పనిచేసేటటువంటి కార్యకర్తలు ఉన్నారు కాబట్టే భారతీయ జనతా పార్టీ బతుకుతున్నది. రెండు మూడు సీట్ల నుంచి మూడు వందల డెబ్బై దాకా వచ్చింది. చార్ సో పార్ అంటున్నారు. చార్ సో పార్ అంటే మీరు ఒక మాట గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు నార్త్ ఇండియాలో అంతా ఫుల్ అయిపోయినాయి, ఎన్ని వచ్చినాయి అన్నీ వస్తాయి. మరి తక్కినవి ఎక్కడి నుంచి రావాలమ్మా? ఇగో గేట్ వే ఆఫ్ ఇండియా ఎక్కడైతే ఉన్నదో తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా డబుల్ డిజిట్స్ కంటే ఎక్కువ వస్తాయి. తప్పకుండా ఇక్కడ నుంచి ప్రభంజనం రాబోతున్నది. సౌత్ ఇండియాలో కూడా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగిరేయబోతున్నది. మోదీ గారి వేవ్ ఇక్కడ పనిచేయబోతుంది. ఆ వేవ్ ప్రభావం కంటోన్మెంట్లో కూడా ఉండబోతుంది. ఇక్కడ బై ఎలక్షన్ కూడా మనం గెలవబోతుంది.